నమస్కారం, welcome to GK News 9.
నేను ఒక విషయం జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన సునీల్ రావు గారిని కానీ, అదేవిధంగా బండి సంజయ్ గారిని కానీ, బీజేపీని కానీ స్పష్టంగా ఒక రెండు విషయాలు అడగదలుచుకుంటున్నా. నిన్న ఆయన ఏదేదో మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా మేము అతన్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మాజీ మేయర్, నగర మేయర్ సునీల్ రావు అనే వ్యక్తి ఒక గజ దొంగ. స్మార్ట్ సిటీని సర్వనాశనం చేసి 100 కోట్ల నిధులను ఆయన సొంత కార్పొరేషన్లో ఆయనతోని గెలిచినటువంటి కార్పొరేటర్లకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా 100 కోట్ల నిధులను స్వాహా చేసి అందులో జరిగిన అవినీతిని ఎండగడుతూ ఉంటే, కాంగ్రెస్ పార్టీ ఎండగడతా ఉంటే ఎక్కడ కేసుల పాలవుతున్నావు అని చెప్పి పోయి బండి సంజయ్ కాలు మొక్కి బీజేపీలో చేరినటువంటి వ్యక్తి ఈరోజు బీజేపీ తరఫున ప్రెస్ మీట్ పెడితే కరీంనగర్ నగర ప్రజలు కాదు, యావత్ కరీంనగర్ ఎంటైర్ జిల్లా మొత్తం కూడా సిగ్గుపడతా ఉందని ముందుగా స్పష్టంగా ఈ విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. స్మార్ట్ సిటీలో జరిగినటువంటి అవినీతిని ఆయన మీద పడకుండా కాంగ్రెస్ పార్టీలో చేరుతానో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుండి జంప్ అయ్యి బీజేపీలో చేరుతానో గత కొద్ది రోజులుగా ఆయన అనుచరులతో మంతనాలు జరిపి మొన్నటికి మొన్న కార్పొరేషన్లో మేయర్ పదవి దిగిపోతున్న సందర్భంలో బండి సంజయ్ కాళ్ళు పట్టుకుంటే అదే బీజేపీలో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేసినటువంటి కార్పొరేటర్లు కానీ కార్యకర్తలు కానీ సునీల్ రావు అనేటోడు ఐరన్ లెగ్ లాంటోడు అన్నా బీజేపీలోకి వస్తే బీజేపీ కూడా సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి కార్పొరేటర్లు, మిగతా కార్పొరేటర్లు బండి సంజయ్కి చెప్పిన మాట నిజం కాదా సునీల్ రావు? ఆ విషయం నీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా వరంగల్ టు జగిత్యాలకు సంబంధించినటువంటి రోడ్డు విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు. 2009 నుంచి 2014 వరకు అదే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసినప్పుడు ఎక్కడ పడుకున్నావు బిడ్డ యాదగిరి సునీల్ రావు? అప్పుడు నీకు తెలివి లేదా? లేకపోతే అప్పుడు నీకు ఇప్పుడు ఉన్నటువంటి గొంతు లేవలేదా? యావత్ భారతదేశం ఆశ్చర్యపడే విధంగా ఎంటైర్ ఉమ్మడి రాష్ట్రానికి ఎంపీల ఫోరం కన్వీనర్గా ఉన్నటువంటి అప్పటి ఎంపీ గారు, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి కృషి వలన వరంగల్ నుండి జగిత్యాల వరకు అప్పుడు వచ్చిన రహదారికి సంబంధించినటువంటి నిధులు పొన్నం ప్రభాకర్ తీసుకొచ్చినటువంటి మాట మర్చిపోయినవా యాదగిరి సునీల్ రావు అని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఊ అంటే ఆ అంటే పొన్నమన్న మీద మాట్లాడమని నీకు బండి సంజయ్ ఏమన్నా వసూలు చేసుకొని నిధులు ఇచ్చిందా యాదగిరి సునీల్ రావు? సిగ్గనిపిస్తలేదా నీకు? నిన్న కాక మొన్న అత్తగారింటికి అయినట్టు వేణు ఎక్కడికి బీజేపీలకు, బీజేపీలో ఉన్న నాయకులందరూ నీ మీద గుసగుస చెప్పుకుంటా నీ మీద ఫిర్యాదులు చేస్తా ఉంటే నీకు సిగ్గనిపిస్తలేదా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేంత మొగోడు అయిపోయినావా? పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడేంత దమ్ము నీకుందా? డోర్లు తీసి చీపిరి పట్టి ఊడ్చి దిగజారిన స్థాయి నుండి పార్టీలను రోజుకొక షర్టు మార్చుకున్న విధంగా పార్టీలు మార్చిన దొంగ నువ్వైతే నీకు అసలు ప్రెస్ మీట్లు పెట్టే అర్హత ఉందా యాదగిరి సునీల్ రావు? కరీంనగర్ స్మార్ట్ సిటీ పేరులో జరిగినటువంటి అవినీతి మీద నీ మీద నిందలేసినప్పుడు ఎక్కడున్నావు? మొన్ననేమో బీఆర్ఎస్, అంతకుముందేమో కాంగ్రెస్, ఇప్పుడేమో బీజేపీ. రేపు ఎటుపోతూ కూడా నేను నమ్మని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కరీంనగర్ సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. యాదగిరి సునీల్ రావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు రాబోయే ఏ ఎలక్షన్లోనైనా కానీ బీజేపీ గెలుస్తుందని చెప్తున్నావు. 119 నియోజకవర్గాలలో పోటీ చేస్తే కేవలం గెలిచింది 8 మాత్రమే ఎమ్మెల్యేలు గెలిచింది. అలాంటి పార్టీ గురించి ఈరోజు యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. చావు తప్పి కన్ను లొట్టవైన విధంగా ఎమ్మెల్సీ ఈరోజు అంజిరెడ్డి గెలిచిండు. అంజిరెడ్డి దగ్గర డబ్బులు వసూలు చేసిన మాట నిజం కాదా? ఓటర్లకు పంచుతాని ఒక్కొక్క ఓటర్కు 5,000 రూపాయలు బీజేపీ పంచుతుంది అని సమాజం అంతా మాట్లాడుకుంటా ఉన్నమాట నిజం కాదా? కాంగ్రెస్ పార్టీ 19,000 ఓట్లు చెడిపోయిన ఓట్లు ఆల్మోస్ట్ నరేందర్ రెడ్డి గారికి పడ్డ దాంట్లో 19,000 ఓట్లు చెడిపోయిన ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈరోజు చచ్చిపోయి బ్రతికినట్టుగా బీజేపీ గెలిచిందే తప్ప నైతికంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే గెలిచింది. ఏదో ఆ ఓట్లు చెడిపోకపోతే అప్పుడు ఉంటుండే బిడ్డ మీకు సంబంధించినటువంటి విషయం. ఏ ఎలక్షన్ వచ్చినా కూడా బీజేపీ గెలుస్తుంది అంటుండు. ఏ ఎలక్షన్ వస్తే మరి మొన్న ఎందుకు గెలవలేదు? 119లో కనీసం 20% కూడా గెలవనటువంటి దద్దమ్మలు 119 నియోజకవర్గాలలో కేవలం 8 మాత్రమే. అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ముగ్గురు నలుగురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అది మర్చిపోయి ఏ ఎలక్షన్ అయినా మేమే గెలుస్తాం, మేము గిఫ్ట్లు ఇస్తాం. ఏం గిఫ్ట్ ఇస్తావు నువ్వు? ఇంకేదైనా పార్టీకి పోయి మళ్ళీ గిఫ్ట్ ఇస్తావా కరీంనగర్ ప్రజలకు? లేదంటే ఇంకేమన్నా నీకు మంగళహారతులు పట్టుకుని ఏదైనా మంగళసూత్రాలు కడతావా? గిఫ్ట్లు ఇవ్వడం అంటే కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్లు ఇవ్వడం అనేది అబద్ధం. ఏ పార్టీకైనా గిఫ్ట్లు ఇచ్చే అర్హత ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గిఫ్ట్లు అంటే నువ్వు తయారు చేసుకున్నాయో లేదంటే నీ అవినీతిలో దాచుకున్న సొమ్ము, అక్రమంగా సంపాదించినటువంటి బిల్డింగ్ లో కాదు గిఫ్ట్లు ఇవ్వడం అంటే. తెలంగాణ ప్రజలు ఆల్రెడీ సంవత్సరంన్నర క్రితం బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్ ఇచ్చి అటు బీఆర్ఎస్ పార్టీని ఇటు బీజేపీ పార్టీని బొందబెట్టిరని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుంటది. గెలిచిన ఒక్క ఎమ్మెల్సీ సీటు కోసం నూరంతా పెద్ద చేసుకుని ఏదో మునిగిపోయింది, ఏదో పడిపోయింది అని అంటున్నావు. ఎట్లా గెలిచినట్టు? నైతికంగా కాంగ్రెస్ పార్టీకి పట్టభద్రులు విజయాన్ని ఇచ్చిండ్రు. తప్పిపోయి 19,000 ఓట్లు ఈరోజు చెడిపోవడం వల్ల ఈరోజు బీజేపీ గెలిచిందే తప్ప అక్కడ ఏ రకంగా కూడా గెలవలే. బరోబర్ మేము చెప్తా ఉన్నాం, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. ఎందుకు బీజేపీ బీఆర్ఎస్ నాయకుల దగ్గర పోయి రాత్రికి రాత్రి అంజిరెడ్డికి సంబంధించినటువంటి పట్టభద్రుల మీటింగ్లు పెట్టి అందులో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కలిసి కూర్చున్నమాట నిజం కదా యాదగిరి సునీల్ రావు?
కాంగ్రెస్ పార్టీ అంటే డబ్బులు వంచిందట, బీజేపీలో పతివ్రతలట. చూపించు, టీచర్ ఎమ్మెల్సీ ఓట్లకు 5,000 రూపాయలు ఓట్లు వంచి 5,000 రూపాయల డబ్బులు వంచిరని చెప్పేసి జనమంతా గుసగుసలాడుతుంటే నీకు కనబడతలేదు యాదగిరి సునీల్ రావు. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద కానీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే నీకు దేహశుద్ధి తప్పదు బిడ్డ యాదగిరి సునీల్ రావు. ఇంతకు ముందంటే నువ్వు మేయర్ అనుకున్నావు, ఇప్పుడు కూడా అదే భ్రమలో ఉన్నావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.